Telangana సర్కార్కు బనకచర్ల, పోలవరం రెండు ప్రాజెక్టులు ఒకేసారి సవాల్ విసురుతున్నాయి. రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి ఈ రెండు ప్రాజెక్టులు ఏపీ తెలంగాణ మధ్య వాటర్ వార్కు ఆజ్యం పోస్తున్నాయి. ఈ ప్రాజెక్టులతో కాంగ్రెస్ సర్కార్కు వచ్చిన చిక్కులేంటి? ప్రాజెక్టుల విషయంలో తెలంగాణ ప్రభుత్వం రూట్ ఎలా ఉండబోతుంది? అసలు హస్తం సర్కార్కు ప్రెషర్ ఏంటి? ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ సర్కార్కు సవాల్గా మారిన బనకచర్ల, పోలవరం. ఏపీ తెలంగాణ మధ్య జలజగడం. రేవంత్ సర్కార్పై ఒకేసారి డబుల్ ప్రెషర్. ఇప్పటికే కృష్ణా నీటి వాటాల పంచాయితీ. పొలిటికల్ హీట్ పెంచుతున్న బనకచర్ల. తెలంగాణ రాజకీయాల్లో మరోసారి నీళ్ల పంచాయితీ తెరపైకొచ్చింది. రాష్ట్రంలో రేవంత్ సర్కార్ అధికారంలోకొచ్చిన తరువాత మొదటిసారి ఏపీ తెలంగాణ మధ్య వాటర్ వార్కు బనకచర్ల, పోలవరం సెంటర్ పాయింట్గా మారాయి. ఈ రెండు ప్రాజెక్టులు వేర్వేరైనప్పటికీ తెలంగాణ సర్కార్పై వాటి ప్రభావం తీవ్రంగా ఉంది. Banakacherla lift irrigation project Godavari నదిపై ఏపీ ప్రభుత్వం తలపెట్టిన ప్రాజెక్ట్. గోదావరి నుంచి కృష్ణా బేసిన్కు నీటిని తరలించి కృష్ణా డెల్టాతో పాటు రాయలసీమకు నీళ్లివ్వాలని ఏపీ సర్కార్ లక్ష్యంగా పెట్టుకుంది. దీనికనుగుణంగా ప్రతిపాదనలు సిద్ధం చేసుకున్న చంద్రబాబు సర్కార్ ప్రాజెక్టుపై దూకుడుగా ముందుకెళుతోంది. దీనిపై ఎలాంటి డీపీఆర్లు లేకుండా రెండు రాష్ట్రాల మధ్య నీటి వాటాలను పరిగణలోకి తీసుకోకుండా ఏపీ ముందుకు వెళుతుండటంపై తెలంగాణ సర్కార్ ఆందోళన వ్యక్తం చేస్తోంది. దీనిపై జీఆర్ఎంబీకి ఫిర్యాదులు కూడా చేసింది. అయితే దీనికి బ్రేకులు వేయడంలో జీఆర్ఎంబీ సరిగా వ్యవహరించడం లేదని తెలంగాణ సర్కార్ గుర్రుగా ఉంది. ఇరు రాష్ట్రాల మధ్య జల వివాదాల పరిష్కారంలో తటస్థంగా వ్యవహరించాల్సిన జీఆర్ఎంబీ ఏపీకి అనుకూలంగా మౌనం పాటిస్తోందని తెలంగాణ సర్కార్ భావిస్తోంది. మరోవైపు ఏళ్లు గడుస్తున్నా పోలవరం ముంపు భయాలు తెలంగాణను వెంటాడుతూనే ఉన్నాయి. పోలవరంతో భద్రాచలానికి గండం పొంచి ఉంది. పోలవరం బ్యాక్వాటర్తో కిన్నెరసాని, ముర్రేడు వాగులాంటి ఉపనదులపై కూడా ప్రభావం పడనుంది. ఈ ముంపు కారణంగా భద్రాచలం రాములవారి ఆలయంతో పాటు భద్రాచలం పట్టణం, మణుగూరు జల విద్యుత్ కేంద్రం వంటి ప్రాముఖ్యమైన ప్రాంతాలు కూడా ప్రమాదంలో పడతాయి. ఇదే అంశాన్ని ఎన్నోసార్లు కేంద్రానికి సీడబ్ల్యూసీ ఫిర్యాదులు చేసినా ఇప్పటివరకు కేంద్రం నుంచి ఎలాంటి స్పష్టమైన ప్రకటన లేదని తెలంగాణ అంటోంది. అటు బనకచర్ల, ఇటు పోలవరం రెండు ప్రాజెక్టులు రేవంత్ సర్కార్కు డబుల్ టెన్షన్ పెడుతున్నాయి. వీటి పరిష్కారానికి కేంద్రం అంటి ముట్టనట్లు వ్యవహరిస్తుండడం తెలంగాణ ప్రభుత్వానికి ఇబ్బందిగా మారింది. ఏపీలో తనకు రాజకీయ సహచరుడైన చంద్రబాబు ఉండటం రేవంత్కు రాజకీయంగా మరింత అగ్నిపరీక్షగా మారింది. రాష్ట్ర ప్రయోజనాలపై ఇటు కేంద్రం, అటు చంద్రబాబుపై ఒకేసారి పోరాటం చేయాల్సిన పరిస్థితి రావడం ఇప్పుడు రేవంత్ రెడ్డికి సవాల్గా మారింది.